Welcome to R9 news. నేటి వార్తలు. అనంతపురం జిల్లా గుత్తి ఐసిడిఎస్ కార్యాలయంలో శుక్రవారం మండల స్థాయి శిక్షకులకు. Welcome to R9 news. నేటి వార్తలు. అనంతపురం జిల్లా గుత్తి పట్టణంలోని ఐసిడిఎస్ కార్యాలయంలో శుక్రవారం కిషోరి బాలికల వికాసంపై వివిధ శాఖల అధికారులతో సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి గుత్తి CDPO ఢిల్లేశ్వరి, గుత్తి మున్సిపల్ కమిషనర్ జబ్బార్ మియా, గుత్తి సిఐ వెంకటేశ్వర్లు, సూపర్వైజరు నాగేశ్వరితో పాటు వివిధ శాఖల అధికారులు హాజరయ్యారు. ఈ సందర్భంగా అధికారులు మాట్లాడుతూ, బాల్య వివాహాలను అరికట్టడం మనందరి బాధ్యతని, ప్రతి ఒక్కరూ బాల్య వివాహాలు ఎక్కడైనా జరిగితే తమ దృష్టికి తీసుకురావాలని ఈ సందర్భంగా వాళ్ళు తెలియజేశారు. అదేవిధంగా బాల్య వివాహాల వల్ల జరిగే అనర్థాల గురించి వివరించారు. ఈ కార్యక్రమంలో వివిధ శాఖల అధికారులతో పాటు అంగన్వాడీ కార్యకర్తలు, ఆయాలు, సచివాలయ సిబ్బంది, ఏఎన్ఎంలు, ఆశా వర్కర్లు తదితరులు పాల్గొన్నారు.
వచ్చిన మున్సిపల్ కమిషనర్ గారికి, అదేవిధంగా సిఐ గారికి, డాక్టర్ మేడం గారికి, ఇక్కడ ఉన్న టీఓటీస్కి, ఇక్కడికి వచ్చినటువంటి ఉపాధ్యాయులకి, ఎంఎస్కేస్కి, వెల్ఫేర్ అసిస్టెంట్లకి, అదేవిధంగా మా అంగన్వాడీ టీచర్స్ అందరూ కూడా మా శాఖ తరఫున పేరు పేరున అందరికీ ధన్యవాదాలండి.
Thank you. నమస్తే.
వచ్చిన టైంకి వచ్చారు, thank you అండి. ఈరోజు ప్రోగ్రామ్ ఏంటంటే మనకి ఆల్రెడీ జిల్లా లెవెల్లో జరిగింది. మనకి ఉన్న మెయిన్ ప్రాబ్లం ఏంటంటే కనిపించకుండా ఒక వ్యాధిలాగా వ్యాపిస్తుంది చైల్డ్ మ్యారేజ్. దీన్ని ఆపాలని ప్రభుత్వం చాలా చేస్తున్నప్పటికీ కూడా అనుకున్న స్థాయిలో చైల్డ్ మ్యారేజ్ ఆపలేకపోతున్నాం. అది ఆకపోవడం వల్ల ఏమవుతుందంటే ఇప్పుడు మా ప్రాజెక్ట్ లెవెల్లో మా జ్యూరిస్డిక్షన్లో గుత్తి, గుంతకల్, పామిడి వస్తాయి. గుత్తి మున్సిపాలిటీ, గుత్తి రూరల్, గుంతకల్ మున్సిపాలిటీ, గుంతకల్ రూరల్, పామిడి వస్తాయి. ఈ 1 మంత్లో చైల్డ్ మ్యారేజ్ ఆగక టీనేజ్ ప్రెగ్నెన్సీస్ 190 ఉన్నాయి. అంటే బిలో 18 ఇయర్స్లో పెళ్ళిళ్ళు అయిపోయి ప్రెగ్నెన్సీ అయ్యి ఇప్పుడు అది 190 మంది ప్రెగ్నెన్సీ స్టేజ్లో ఉన్నారు. దాన్ని ఐడెంటిఫై చేయడానికి చేస్తున్నాం, కానీ దాన్ని క్యూర్ చేయడానికి జరగాల్సింది జరగట్లేదు. కాబట్టి గవర్నమెంట్ దీన్ని ఒక ప్రతిష్టాత్మకంగా తీసుకోవడం జరిగింది. స్టేట్ లెవెల్లో ట్రైనింగ్స్ అయిపోయి, జిల్లా లెవెల్లో ట్రైనింగ్స్ అయిపోయి, ఇప్పుడు మండల లెవెల్లో ట్రైనింగ్ చేసి మండల లెవెల్లో టీఓటీస్ ఉన్నారు, ఏం చేయాలి అనేది, అంటే విలేజ్ లెవెల్లో, ఫీల్డ్ లెవెల్లో ఒక చైల్డ్ మ్యారేజ్ ఆపాలి అంటే ఏం చేయాలి, దానికి కమిటీ ఫార్మేషన్ ఇచ్చారు. జిల్లాలో అయితే మనకి చైర్మన్గా డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారు ఉంటారు, డివిజన్లో ఆర్డీఓ గారు ఉంటారు, ప్రాజెక్ట్ లెవెల్లో CDPO గారు ఉంటారు, మండల లెవెల్ అయితే ఎంపీడీఓ ఉంటారు, ఎంఆర్ఓ ఉంటారు, ఎంఈ ఉంటారు, మున్సిపాలిటీ లెవెల్ అయితే కమిషనర్ సార్ ఉంటారు, విలేజ్ లెవెల్లో పంచాయత్ సెక్రటరీ ఉంటారు, విఆర్ఓ ఉంటారు, ఎంఎస్కే ఉంటారు, అంగన్వాడీ టీచర్ ఉంటారు, సూపర్వైజర్ హెల్త్ ఐసీఎస్ సూపర్వైజర్ ఉంటారు, ఏఎన్ఎం ఉంటారు. వీళ్ళందరూ కూడా విలేజ్ లెవెల్ కమిటీ అనమాట. వీళ్ళు మనకి మంత్లీ 2 టైమ్స్ కమిటీ మీటింగ్ కండక్ట్ చేయాలి. ప్రతి అంటే మొదటి శనివారం, మూడో శనివారం కండక్ట్ చేయాలి. కండక్ట్ చేసిన తర్వాత కమిటీ అంతా ఫామ్ అయ్యి ఆ విలేజ్లో ఎవరైతే డ్రాప్ అవుట్స్ ఉన్నారో ఫస్ట్ ఐడెంటిఫై చేయాలి. ఐడెంటిఫై చేసిన తర్వాత వాళ్ళకి చైల్డ్ మ్యారేజ్ జరగకుండా కమిటీ మెంబర్స్ అందరూ కూర్చొని మేడం
శిక్షణ కార్యక్రమంలో అధ్యక్షత వహించినటువంటి ఐసిడిఎస్ అధికారి గారికి మరియు సిఐ గారికి మరియు టీఓటీ ట్రైనింగ్ ఇచ్చేవారికి మరియు ఇక్కడ హాజరైనటువంటి ఉద్యోగస్తులందరికీ నమస్కారం. మేడం గారు ఇప్పుడే చెప్పారు, ఇది బాల్య వివాహాల నిషేధ చట్టం 2006 ప్రకారం చిన్నపిల్లలకు చైల్డ్ మ్యారేజ్ అరికట్టాలనే ఉద్దేశంతో మన రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. దీన్ని ప్రజలకు డీప్గా తీసుకెళ్లాలంటే మండల స్థాయిలో మరియు అలాగే విలేజ్ స్థాయిలో కూడా కమిటీలు ఏర్పాటు చేసుకోవాలి. ఈ తల్లిదండ్రులకు దీని మీద అవేర్నెస్ చేయాలి. దీనివల్ల నష్టాలు ఏంటి, చైల్డ్ మ్యారేజ్ చేస్తే దానివల్ల ఇబ్బందులు ఏమిటి, ఈ మ్యారేజ్కి సహకరించిన వారికి ఎటువంటి శిక్షలు ఉంటాయి, దీని మీద మీకు వివరంగా టీఓటీ మీకు ట్రైనింగ్ ఇవ్వడం కూడా జరుగుతుంది.
తీసుకొచ్చి వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ నైట్ అన్నీ వెరిఫై చేసి అది ఎక్కడికి వెళ్ళిందంటే కలెక్టర్ వరకు వెళ్ళింది. కలెక్టర్ గారు నైట్ 12 గంటలకు రిపోర్ట్ అడుగుతున్నారు. అది ఏంటి దాని ఇష్యూ అన్నప్పుడు అందరూ వెళ్ళి దాన్ని ఆపి ఆమె 10th class certificate తీసుకొని ఆమె 18 ఇయర్స్ క్రాస్ అయిందని చెప్పి ఆ రిపోర్ట్ నైట్ 12 గంటలప్పుడు కలెక్టర్ గారు పంపించడం జరిగింది. కాబట్టి ఇలా లేకుండా మనందరం ఫీల్డ్లో ఉంటాం కాబట్టి నాకు తెలిసి చైల్డ్ మ్యారేజ్ జరుగుతుందన్న విషయం మాకన్నా ముందు ఫీల్డ్లో ఉండే అంగన్వాడీ వర్కర్ కావచ్చు, ఆశా వర్కర్ కావచ్చు, ఏఎన్ఎం కావచ్చు, వెల్ఫేర్ అసిస్టెంట్లు కావచ్చు, వీరందరూ ఫీల్డ్లో పనిచేస్తారు. మేమైతే జిల్లా లెవెల్లో మండల ఖచ్చితంగా కృషి చేద్దామని నేను మిమ్మల్ని వేడుకుంటున్నాను సార్. Thank you sir అవకాశం మాట్లాడినందుకు. అదేవిధంగా ఈ చైల్డ్ మ్యారేజ్ ఉద్దేశించి ఈ కిషోర్ వేసిన ట్రైనింగ్ కోసం మన సిఏ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
అందరికీ నమస్కారం. Thank you. ముందుగా ఈ కార్యక్రమానికి నన్ను ఇన్వైట్ చేసిన ఐసిడిఎస్ ఇన్ఛార్జ్ గారికి ముందుగా thank you. ఇంతకుముందు సార్లు మేడం చెప్పినట్టు చైల్డ్ మ్యారేజ్ అనేది బాగా సొసైటీలో ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి పెద్ద ప్రాబ్లం ఏదైనా ఉందంటే చైల్డ్ మ్యారేజ్ అనేది. చాలా ప్రయత్నాలు చేస్తున్నప్పటికీ చైల్డ్ మ్యారేజ్ ఇంకా అనుకున్నంత స్థాయిలో పూర్తిగా అరికట్టలేకపోతున్నామనే ఒక ఆలోచనతో ఈ చైల్డ్ మ్యారేజెస్ని అరికట్టడానికి ఇన్వాల్వ్ అయ్యే డిపార్ట్మెంట్స్ అన్నింటినీ ఒక ట్రైనింగ్ లాగా పెట్టడం అనేది చాలా మంచిది. మేము కూడా చూస్తుంటాం, చైల్డ్ మ్యారేజ్ ప్రివెంట్ చేయాలంటే సో ఫస్ట్ ఫోన్ మాకే వస్తుంది. సో మ్యాక్సిమం సందర్భాల్లో పోలీసులు పోయేసి అక్కడ మిగతా టీం అంతా, ఈ ఐసిడిఎస్ టీము, తర్వాత రెవెన్యూ టీంలు అంతా పోయేసి చాలా సందర్భాలు నేను కూడా పనిచేసే టైంలో చాలా చైల్డ్ మ్యారేజ్ని ప్రివెంట్ చేయగలిగినాం. మేడం చెప్పినట్టు చైల్డ్ మ్యారేజ్ రేపు పెళ్ళి లేకపోతే ఈరోజు పెళ్ళి అన్నప్పుడు అప్పుడు పోయి అధికారులంతా ఆపడం అనేది ఒక మళ్ళీ సొసైటీలో ఒక నెగిటివ్ ఇంపాక్ట్ వస్తుంది. సో అర్లీగా ఐడెంటిఫై చేయగలిగితే ఆ పెళ్ళి అనుకునే టైంలోనే మీరు ఫీల్డ్ లెవెల్లో ఉన్న మీరు కానీ మేము కానీ అందరం కూడా ఐడెంటిఫై చేయగలిగితేనే వెంటనే ఆ తల్లిదండ్రులు ఈ పక్క తల్లిదండ్రులు పిలుచుకొని స్టార్టింగ్ స్టేజ్లోనే కౌన్సిలింగ్ ఇచ్చేయగలిగితే ఆ చైల్డ్ మ్యారేజ్ అనేది అక్కడే ఆపేయచ్చు. అలా ఉన్నాయి, చాలా కఠినమైన చట్టాలు ఉన్నాయి. ఇంతకుముందు మేడం వాళ్ళు సార్ వాళ్ళు చెప్పినట్టు చైల్డ్ మ్యారేజ్ను ఆపాలంటే చైల్డ్ మ్యారేజ్ జరిగితే చాలా సీరియస్గా తీసుకుంటారు. నాకు తెలిసి అంత సీరియస్గా మీరు కూడా తీసుకున్నప్పుడు మొత్తం మీ మీ గ్రామాల్లో ఎంతమంది 18 సంవత్సరాల లోపు ఆడపిల్లలు ఉన్నారు? ఇప్పుడు మీరు అందరూ ఆడపిల్లలు కొన్ని కాలనీలో వాళ్ళ ఆచారాలు ఇట్లాంటి వాళ్ళని టార్గెట్ చేస్తూ ఫ్రీక్వెంట్గా వాళ్ళ దగ్గరికి పోతూ వాళ్ళతో మాట్లాడుతూ కనుక్కుంటూ ఉంటే అట్లీస్ట్ సో ఈ అందరం నిఘా ఉంది, 18 సంవత్సరాల్లో పెళ్లి చేసుకోకూడదనే వాళ్ళ ఆలోచనతో భయంతోనే వాళ్ళు ఆపుతారు. సో అందరూ కూడా మీరు అందరూ కూడా ఫీల్డ్ లెవెల్లో బాగా ఈ అంశం పట్ల ట్రై చేయండి. సో ఎప్పుడు ఏ అవకాశం అవసరం వచ్చినా పోలీస్ డిపార్ట్మెంట్ గుత్తి తరఫున నేను డెఫినెట్గా.